అత్యంత ఆకర్షణీయమైన రాసులలో మీ రాశి నంబర్ ఎంతో తెలుసా? అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదంటారు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాసుల్లో టాప్ 5లో ఉన్న రాసులేంటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? 11 రాసులలో 11 నుంచి 1 వరకు ఏ రాశి వారి ర్యాంక్ ఎంతంటే? పాయింట్. టాప్ 11 కన్యా రాశి. కన్యా రాశి రెండో అత్యల్ప ఆకర్షణగల రాశిచక్రం. అయితే వీళ్ల ప్రపంచంలో వీళ్లు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా ఉంటారు. సమస్యలు పరిష్కరించడంలో వీళ్లు దిట్ట అని పేరు తెచ్చుకుంటారు. ఆకర్షణ విషయంలో టాప్ 12లో వీళ్లది 11వ స్థానం. పాయింట్. టాప్ 10 మీనరాశి. అత్యంత అందమైన రాశిచక్రం ఇది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై మక్కువ ఎక్కువ. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటివారిపై దయకలిగి ఉంటారు. అందర్నీ ఆకర్షించడంలో వీళ్లు దిట్ట. పాయింట్. టాప్ 9 ధనస్సు రాశి. ఆకర్షణీయమైన రాశిచక్రాల్లో ధనస్సు 9వది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ, స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్లున్న దగ్గర సందడిగా ఉంటుంది. అందర్నీ తొందరగానే ఆకర్షిస్తారు. ఈ విషయంలో వీరి ప్లేస్ 9వది. పాయింట్. టాప్ 08 మేషరాశి. ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశివారు 8వ స్థానంలో ఉన్నారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. జీవితంపై ఫుల్ క్లారిటీగా ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది. పాయింట్. టాప్ 7 కుంభరాశి. ఏడో అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. వినూత్నమైన ఆలోచనలు, నైపుణ్యం, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. పాయింట్. టాప్ 6 మిథున రాశి. మిథున రాశి ఆరో అత్యంత అందమైన రాశి. అటెన్షన్ని ఎంతో సులువుగా లాగేస్తారు. డైనమిక్ is personality. మాటలతో ఎంతటి వారినైనా పడేస్తారు. ఎంత ఎక్కువ మాట్లాడుతారో అంతకు మించిన దయను ప్రదర్శిస్తారు. ఎవ్వర్నీ అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుందంతే. ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలు తెలియదు. పాయింట్. టాప్ 5 సింహరాశి. సింహరాశి వాళ్లు ధైర్యంగా ఉంటారు. దయతో ఉంటారు. అందుకే ఎక్కడున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. పాయింట్. టాప్ 4 కర్కాటక రాశి. ఈ రాశివారు చాలా దయగలవారు, సున్నితంగా ఉంటారు. ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్లకి తెలుసు. ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కాటక రాశివారు 4వ స్థానంలో ఉంటారు. పాయింట్. టాప్ 3 వృషభ రాశి. వృషభం అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో టాప్ 3లో ఉంటారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. ఆత్మవిశ్వాసం వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం. అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. పాయింట్. టాప్ 2 వృశ్చిక రాశి. అత్యంత ఆకర్షణీయ జాబితాలో వృశ్చిక రాశి రెండో స్థానంలో ఉంది. మంచి ప్రకాశంతో ఉంటారు. ఈ రాశివారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే ఎక్కడున్నా, ఎంతమంది మధ్యమవా అటాక్ చేసేస్తారు. అందుకే వృశ్చిక మధ్యనున్న అట్రాక్ట్ చేసేస్తారు. అందుకే వృశ్చిక రాశివారు ఆకర్షణీయ రాశుల జాబితాలో వీళ్లది రెండో స్థానం. పాయింట్. టాప్ 1 తులారాశి. తులా రాశివారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్. తులా రాశివారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశివారికి తొందరగా ఆకర్షితులవుతారు. పట్టుదలగా వ్యవహరిస్తారు. నమ్మకంగా ఉంటారు. అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది.